లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతో శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో అంగరంగ వైభవంగా జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో బాపూజీ విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు యదుకుల తిలక రతన ట్రస్ట్ గౌరవ చైర్మన్ గారు గౌరవనీయులు తులసిరామ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. అదేవిధంగా శ్రీనివాస్ యాదవ్ గారు గౌరవనీయులు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారికి కూడా సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. గౌరవనీయులు గోపాలకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. హరి సంకీర్తన సత్యవతి అమ్మగారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. జనవరి పదవ తేదీ ముక్కోటి ఏకాదశి సందర్భంగా అంగరంగ వైభవంగా హరినామ సంకీర్తన వెయ్యి మంది భక్తులు గాయని గాయకులతో హరినామ సంకీర్తన ఈ యొక్క వేదిక అనేది ఉండబోతుంది. ముందుగా గౌరవనీయులు తులసిరామ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. Sir please.
Shri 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 Tridandi Chinna Jeeyar స్వామివారి యొక్క మంగళాశాసనంతో మరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ఈ ధనుర్మాస మహోత్సవానికి విచ్చేసిన భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క వైభవంగా జరుగుతున్న ధనుర్మాసాన్ని మన స్వామివారి యొక్క పరిపూర్ణ కృపతోటి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. ధనుర్మాస మహోత్సవం బాపూజీ విద్యాలయం మంగళగిరిలో. మరి చాలామంది భక్తులు ఉదయం స్వామివారి ప్రవచనం తీర్థగోష్ఠికి, పాసుర విన్నపానికి, ప్రవచనానికి ఉదయం పూట చాలామంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేస్తూ ఉన్నారు. సాయంత్రం పూట మరి భాగవత శ్రవణం చేస్తూ ఉన్నాం. అది అయినాక చిన్న మరి ఈ కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహిస్తున్న ఈ కల్చరల్ జిజ్ఞాస వారికి, అదేవిధంగా ఈ ఏర్పాట్లు చూస్తున్న మన బృందం అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం స్వామివారు చెప్పినట్టు మరి గోదాదేవి ఏ విధంగా అయితే ఆ శ్రీకృష్ణ పరమాత్మని చేరుకోవటానికి పూజా కార్యక్రమం వ్రతం భావించిందో, రోజుకొక గోపికలను లేపుకుంటూ ఈ వ్రతాన్ని మరి ముప్పై పాసురాలతోటి స్వామివారు విన్నవిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమం అదేవిధంగా మనందరి పూర్తి సహాయ సహకారాలతోటి గోష్ఠిగా మనందరం ఏర్పడి దిగ్విజయం చేయాలని మీ అందరినీ మరి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీమన్నారాయణ. జై.
శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. Sir please.
జై శ్రీమన్నారాయణ. కలియుగంలో భగవన్నామ సంకీర్తనను మించినటువంటి ఆధ్యాత్మిక మందు మరొకటి లేదు. ఎర్రాకుల తులసిరామ్ గారు మరియు వారి సోదరులు ఎర్రాకుల నాగార్జున బాబు గారు ఇద్దరు, వారి మిత్ర బృందం, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీమన్నారాయణుడే మంగళగిరి బాపూజీ స్కూల్కి విచ్చేశారా అన్నట్లుగా ఎంత చక్కగా, ఎంత భక్తి శ్రద్ధలతో మనము ధనుర్మాసంలో పద్నాలుగో రోజు కార్యక్రమాన్ని సాయం సంధ్యాకాలంలో ఎంతో భక్తితో జరుపుకుంటున్నాం. ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి జనవరి పదో తేదీ రోజు ఇక్కడ స్వామివారి యొక్క తీర్థగోష్ఠి అనంతరం కానీ తీర్థగోష్ఠి సమయంలో కానీ ఒక వెయ్యి మంది గాయని గాయకులను అందులో పాల్గొనాలని తప్పకుండా మీరు నాతో సంప్రదించవచ్చు, అన్ననైనా సంప్రదించవచ్చు, సత్యవతి అమ్మగారిని కూడా సంప్రదించవచ్చు. మరొకరు వారి పేరేం పేరు, గోపాల్ కృష్ణ గారు కూడా, అందరం కూడా ఈ యొక్క సంకీర్తన సేవలో ఉన్నాము. జిజ్ఞాస ఫౌండేషన్ వారు కూడా కార్యక్రమానికి ఎంతో సహకారాన్ని అందిస్తున్నటువంటి జిజ్ఞాస టీం వారికి కూడా అపూర్వ, గాయత్రి, మా సోదరుడు భార్గవ్కు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పదహారు కీర్తనలు ఆ రోజు కృష్ణుడి యొక్క భజనలు, అంటే సంగీతం కాకుండా సులభంగా పలికేటటువంటి రాముడు కృష్ణుడి యొక్క సంకీర్తనలు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ రెండు జిల్లాలలో, గుంటూరు, విజయవాడ దగ్గర దగ్గర ప్రాంతాలలో ఎవరు పిలిచినా మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్పిస్తున్నాం. మీరందరూ కూడా ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఒక క్షణం ఉండమ్మా. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులైనటువంటి సంకీర్తనాపరులందరికీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ అద్వితీయమైనటువంటి శోభతో స్వామివారి మంగళాశాసనాలతో విరాజిల్లుతున్నటువంటి వేదిక మీద స్వామివారు వేంచేసి ఉండగానే మరి వైకుంఠ ఏకాదశి రోజున వెయ్యి మందితో సహస్రగళార్చన కార్యక్రమాన్ని చేయాలని మన యదుకుల రత్న ట్రస్టు చైర్మన్గా why Tulasibabu గారు, అలాగే సంగీత నిర్వహణ తీసుకుంటామంటూ తెలియచేసి ఈ కార్యక్రమాన్ని ఆశాంతం భుజాల మీద వేసుకున్నటువంటి శ్రీనివాస్ యాదవ్ గారు, మరి మిగతా వారి అందరి సమిష్టి సహకారంతో కార్యక్రమం జరగబోతూ ఉంది. నా వరకు చాలా చాలా దూర ప్రాంతాల్లో ఉండేటటువంటి భజన బృందాల్లోని సంకీర్తన చేసే వారి సౌలభ్యం కొరకు మరి శ్రీనివాస్ గారితో ఆ పాటలన్నీ కూడా ఆ పదహారు పాటల్ని రికార్డ్ చేయించి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అందరూ అంటే ఆన్లైన్ క్లాసుకి కూర్చోలేని వాళ్ళు, అలాగే ప్రత్యక్షంగా క్లాసుకి కూర్చోలేని వాళ్ళు చాలామంది దూర ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా వివరంగా పాటలన్నీ కూడా రికార్డ్ చేసి పంపించడం జరుగుతుంది. మా భజన బృందాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చేసి పంపించి వాళ్ళందరూ కూడా చక్కగా పది రోజుల పాటు ప్రాక్టీస్ చేసుకుంటే అవన్నీ సరళంగా ఇంతకుముందే మనం కొంచెం వినికిడి కొంతవరకు పాడి ఉన్న పాటలు కాబట్టి వాటిని నీట్గా మరి ప్రాక్టీస్ చేసి ఇక్కడ జరిగినప్పుడు కార్యక్రమం అందరూ ఒకే గీత గీస్తే ఎట్లా ఉంటుందో అట్లాగే కీర్తన కూడా ఒకే రకమైనటువంటి విధానంలో వచ్చి స్వామివారు పరవశించిపోవాలి. సహస్రగళార్చన చూశారు అని అంటే స్వామి మంగళాశాసనాలు ఎంత ఆనందంగా ఇస్తే సర్వేశ్వరుడైనటువంటి లక్ష్మీనారాయణుడికి మరి మనం ఇచ్చినట్లేగా భావించుకోవచ్చును. కాబట్టి అందరం కూడా ఈ సహస్రగళార్చనలో పాల్గొందాము. వెయ్యి అంటున్నారు కానీ వెయ్యి కాదు, వేలాదిగా తరలి రావాల్సిందిగా కూడా కోరుతూ ఉన్నాము. ఎంత ఎక్కువ మంది వచ్చినా చాలా ఆనందమే, స్వాగతం. జై శ్రీమన్నారాయణ.